Seethamma గారికి 1908లో చేతి మీద ఒక రాచపుండు వచ్చిందంట. ఆ నొప్పి వల్ల ఆవిడ చాలా బాధపడేవారు. కానీ ఒంటి చేతితోనే ఆవిడ వంట చేసి అందరికీ అన్నం పెట్టేవారు. అలాగా ఆ తల్లి సంవత్సరం వరకు బాధపడ్డాక 1909 ఏప్రిల్ 28వ తారీఖు, అప్పుడు ఆ తల్లికి 69 సంవత్సరాలు. అప్పుడు ఆ తల్లి పిల్లలందరికీ దగ్గరికి పిలిచి, నేను ఇంకా వెళ్ళే సమయం వచ్చేసింది, నేను వెళ్ళిపోవాలి, కానీ నాకు ఒక్క మాట మాత్రం ఇవ్వండి. ఈ ఇంటికి ఎప్పుడైనా అతిథి అనేవాడు ఆకలితో వస్తే గనుక వాళ్ళని ఎప్పుడూ ఆకలితో పంపించొద్దు, అతిథులందరినీ సేవిస్తూనే ఉండండి అని ఆవిడ మాట తీసుకొని విశ్రమించారట. సో ఫ్రెండ్స్, చూశారు కదా డొక్కా సీతమ్మ గారి జీవిత చరిత్ర. ఆవిడ ప్రేమ ఇద్దరి దొంగల మనసును మార్చింది. ఆవిడ ఆదరణ ఎన్నో వేల మంది కడుపులను నింపింది. మీరు కూడా ఇతరులకు సహాయం చేయండి. అది అన్నదానంగా కావచ్చు, వస్త్రదానంగా కావచ్చు, మాట సహాయమైనా కావచ్చు. మనిషికి మనిషే సహాయం చేసుకోవాలి ఈ లోకంలో. ఈ వీడియో మీకు కొంచెమైనా నచ్చినట్లయితే ఈ వీడియోను లైక్ చేయండి. డొక్కా సీతమ్మ గారి గురించి తెలియని వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఇటువంటి వీడియోలు ఇంకా కావాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. So signing off, yours Vijay Vardhan.